అందరికీ నమస్తే. kutami అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. మోడీ గారికి శుభాకాంక్షలు, చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఇప్పుడు నుంచి మన kutami ఏం చేస్తుంది ఏంటో మేము ముందుగానే చెప్పాము మీకు. kutami గెలిపొస్తుంది. పవన్ కళ్యాణ్ పదహారు నుంచి పద్దెనిమిది వస్తుంది అనుకున్నాం, కానీ ఇరవై ఒకటి వచ్చింది. ఎంపీ రెండు వచ్చేవి. kutami గెలుపు అని చెప్పాము. అక్కడ కానీ అక్కడ మోడీ గారు గెలుస్తారు, మూడో మూడోసారి హ్యాట్రిక్ అని చెప్పాము. ఇక్కడ కూడా kutami వస్తుందని చెప్పాము మేము. ఇప్పుడు అలాగే అయింది. కాకపోతే సీట్లు కొంచెం అటు ఇటుగా చెప్పాము మేము. కాకపోతే kutami గెలుపు వచ్చింది. మేము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుగానే పదిహేను రోజులు ముందుగానే మీకు మేము చెప్పాము. అందరికీ అభిమానులకి, కార్యకర్తలకి నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు kutami గెలిచింది. మేము ముందు నుంచి అనుకున్నాం kutami అని, ఇంకా భారీ మెజార్టీగా వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి రేపు ప్రమాణ స్వీకారం పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు తర్వాత అనుకున్న పథకాలన్నీ ఒక్కొక్కటి one by one one release చేస్తున్నామని చెప్పారు. అది పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు. మేము ఏమైతే పథకాలు మేము చెప్పామో kutami తరఫున, అది నాది బాధ్యత. మీకు అన్ని ప్రతి పథకం కూడా మీకు అన్ని ప్రజలకు కానీ రైతులకు కానీ అందరికీ ప్రతిది మేము ఏమైతే చెప్పామో అవి కంపల్సరీగా మీకు అందుతాయి. అది నేను అందినట్టుకు కూడా నేను చేస్తాను. మనకి ప్రజలు ఒక బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యతగా మనం చేద్దాం. ఎవరికి కక్ష సాధింపులు ఏమీ చేయొద్దు. మనం మనం పాత ప్రభుత్వంలో మనం చేయకూడదు. మనం ఏం చేయాలనుకుంటున్నామో, మనం ఏదైతే మనం చేయాలనుకున్నామో అదే చేసి చూపించుద్దాం. జనసేన అధినాయక పవన్ కళ్యాణ్ చాలా మంది ఆయన చెప్పినవన్నీ చేస్తారని నమ్మకంగా పడింది అందరికీ. ఆయన చెప్పే మాటలు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎంత కృషి చేశారో, ఎంత కష్టపడ్డారో అని మీకు లాస్ట్ టైం కూడా మీకు నేను చెప్పాను. చాలా కృషి చేశారు ఆయన. ఆ కృషి వల్ల ఈరోజు kutami గెలుపు ఇండియా వరల్డ్గా ఫస్ట్ టైం రాజకీయ నాయకులకి ఎన్ని సీట్లు అయితే పోటీ చేశారో అన్ని సీట్లకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావడం అనేది ఇది ఫస్ట్ టైం. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు. అది రెండు వేల ఇరవై నాలుగు మాత్రమే జరిగింది. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది సీట్లు షేరు పవన్ కళ్యాణ్ గారికి. అది పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి, కష్టం అన్నీ వృధా అవ్వకుండా అది దేవుడు, ప్రజలు అందరూ కలిపి చేసిన విజయం ఇది. ఈ kutami గెలుపుకిను అది ఎంత మనమంతా ఎంత చేసామో పవన్ కళ్యాణ్ గారు ఈ కూటానికి అంత కష్టపడ్డారు. ఆయన ఎంత కష్టపడ్డారు అనేది మీకు, ఆయన కష్టపడింది ఎంత అని ఏంటి అనేది మీకు ఇప్పుడు తెలుస్తుంది. ఇక్కడి నుంచి మనకి ఆయన చెప్పే పథకాలు కానీ అవన్నీ ఓన్గా ఆ kutami చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ప్రతి పథకం కూడా ఆయనైతే ఏదైతే చెప్పాడో అది అమలు చేయడానికి ఇప్పుడు కూడా మళ్ళీ కష్టపడుతున్నా. మళ్ళీ కష్టపడితే ఒక వన్ ఇయర్ తర్వాత మీకు అన్ని ప్రతి పథకం కూడా కంపల్సరీగా మనం ఏదైతే అన్నారో అది అందరికీ అందినట్టుగా, మహిళలకు కానీ ఎవరికైనా సరే కంపల్సరీగా అంత, రైతుకి కానీ అందరికి అందరికీ మంచి చేయాలని అనుకుంటాడు. ఆయన చెప్పాడు, నిన్నగాక మొన్న చెప్పాడు. ఏమని చెప్పారు? నేను అందరిలాగా రూపాయి తీసుకుంటానని చెప్పలేదు, శాలరీ తీసుకుంటా, ఆ శాలరీ నాకు యూజ్ చేయను, ప్రజలకి ఉపయోగపడినట్టు చేస్తాను. నేను రాజకీయంకి వచ్చిన ఫస్ట్ నుంచి రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు ఏం చెప్పాడు, ఇది అదే ఇప్పుడు అదే చెప్పారు. ఆయన ఏమని చెప్పారు? నాకు రూపాయి అవసరం లేదు, నేను డబ్బు గురించి పార్టీ పెట్టలేదు, ప్రజలకు సమస్య ఏది ఉంటే అది అడగనని నేను పార్టీ పెట్టాను.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి అరవై నుంచి లక్ష మధ్యలో వస్తుంది అనుకున్నాం, అలాగే వచ్చింది.
జనసేన తరపున ఇరవై ఒకటి ఇరవై ఒకటి వచ్చింది, ఎమ్మెల్యేలు వచ్చేసరికి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, ఎంపీ వచ్చి రెండుకు రెండు వచ్చాయి. ఇప్పుడు మన ఏపీలో మూడు నుంచి నాలుగు ఎంపీ సీట్లు చంద్రబాబు నాయుడు గారు అనుభవమైన నాయకుడు. ఆయన రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఆయన సీనియర్ నాయకుడు, అనుభవమైన నాయకుడు, మన రాష్ట్రానికి కావాలి అని చెప్పి ఆ రోజు సపోర్ట్ చేసి ఆ రోజు సీఎం అయ్యారు ఆయన. ఆయన అప్పుడు రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారం మూడోసారి, ఇప్పుడు వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు పన్నెండవ తారీఖు. చాలా అనుభవమైన నాయకుడు, మంచి కంపెనీలు వస్తాయి ఆయన వల్ల. తర్వాత ఏమైంది, ఆ పార్టీకి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఉంది అంటే అది ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఎంత యాట్రిక్గా ఆయన చేశారో తర్వాత టేకప్ చేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్టీ రామారావు పార్టీ అలాగే ఈ రోజు కూడా ఆయన తీసుకొచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు. తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల అవి అవి అవుతూనే ఉంటాయి. రాజకీయం అనేటప్పుడు అప్ అండ్ డౌన్ అవుతాయి. గెలుపు ఓటం అనేది జనరల్గా ఎవరైనా జనాల తీర్పు మనం సహకరించాలి. తర్వాత ఆయన కుమారుడు లోకేష్ బాబు మంచి మెజార్టీతో వచ్చాడు. ఆయన వాళ్ళ నాన్నగారితో నేర్చుకుని చాలా నేర్చుకున్నారు. ఆయన లాస్ట్ రెండు వేల పద్నాలుగు గెలిచినప్పుడు IT మినిస్టర్గా చేశారు. కొన్ని కొన్ని కంపెనీలు ఆయన కూడా తీసుకొచ్చారు. ఆయన కొంచెం సీనియర్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఆయనకి ఇంకొంచెం పెరిగింది కాబట్టి ఇప్పుడు కూడా మంచి మంచి కంపెనీలు తీసుకొస్తారు అని అనుకుంటున్నాం. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మళ్ళీ లోకేష్ బాబుకి IT minister ఇస్తారని అనుకుంటున్నాం. అది మట్టుకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. జనసేన మూడు కన్ఫామ్, నాలుగు వరకు కంపల్సరీ మనకే వస్తుంది. అందులోనూ కూడా కీలకమైన పోస్టులు మనకు వస్తాయి, మినిస్టర్ పోస్టులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మేము ముందుగానే మీకు చెప్తాను, మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీకు చెప్తాను. మన మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారికి మూడోసారి హ్యాట్రిక్ ఆయన ఆయన కూడా చాలా కష్టపడి మూడోసారి అవడం అంటే మామూలు విషయం కాదు. చాలా కష్టపడ్డారు ఆయన. ఎంత కష్టపడ్డారు ఏంటి అనేది, మూడోసారి పిఎం అవడం అనేది, ప్రధానమంత్రి అవడం అనేది ఇది ఫస్ట్ టైం మన భారతదేశం అవ్వచ్చు, ఎక్కడైనా చూసుకోండి మీరు. మూడోసారి ఇది హ్యాట్రిక్. మేము ముందుగానే చెప్పాము, నేను మూడోసారి కూడా పైన మోడీ గారు వస్తారు, bjp నాయకత్వం వస్తుందని. తర్వాత ఈ నాయకత్వంలో మన ఏపీలో మనం kutami తరపున మనం ఇప్పుడు మనకు చాలా మంచి అవకాశం వచ్చింది. మనం మన సీట్లు ఎంపీ సీట్లు వెళ్తే అక్కడ మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాల్సిన అవకాశం ఉంది. ఇప్పుడు ఈ టైంలో మనం ఎన్ని సాధించుకోవచ్చు, ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ, పోలవరం కానీ, మనకి రాజధాని కానీ, మనకు అభివృద్ధి అనేది మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి మంచి అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఈ టైంలోనే మనకు ఆ అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆ అవకాశాన్ని kutami తరపున జనసేన, bjp ప్లస్ తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళు ముగ్గురు కష్టపడి మనకు రావాల్సినవన్నీ మనకు తీసుకొస్తారని అనుకుంటారు. మాకు ముందుగానే తెలుసు, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మేము ముందుగానే చెప్పాము కూటమే వస్తుందని. కాకపోతే ఆ రోజే మేము చేయవలసింది కొన్ని కారణాల వల్ల చేయలేదు. ఇంకా వీడియోలు చేస్తూనే ఉంటాం. కంపల్సరిగా మీరు లైక్, షేరు కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరిగా మీరు చేసే చెప్పినవన్నీ జరుగుతాయి. నెక్స్ట్ టైం ఏమేమి జరుగుతుంది ఇంకా వీడియోలు చేస్తూనే ఉంటాం. సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ బాయ్, thank you. జై kutami, జై.